సీతారాంకి జై. ఇవాళ ఎపిసోడ్లో మనం క్లియర్గా హనుమంతుల వారికి రావణాసురుడికి ఎంత స్ట్రెంత్ ఉందో తెలుసుకుందాం. మన బ్యాటిల్లో ఒకసారి ఫేస్ టు ఫేస్ రావణాసురుడు హనుమంతుల వారు పడతారు. అండ్ రావణాసురుడు హనుమంతుల వారిని పోరాడదాం అనుకుంటాడు. ఎందుకంటే ప్రీవియస్గా అక్షయ్ కుమారుడైన రావణాసురుని కొడుకుని హనుమంతుల వారు చంపేస్తాడు. సో ఈ కోపంతో రావణాసురుడు హనుమంతుల వారి మీద పోట్లాడదాం అనుకుంటాడు. కానీ ఒక్క పంచ్ ఇస్తాడు ఫేస్ టు ఫేస్. అప్పుడు హనుమంతుల వారు రావణాసురుడికి వెంటనే కింద గ్రౌండ్ మీద పడిపోతాడు. అండ్ లేవగానే అందరికీ ఆశ్చర్యపడేలాగా హనుమంతుల వారిని పొగుడతాడు, అబ్బా ఏం స్ట్రెంగ్త్ ఉంది అని. So they admire the strength, అవతల వాడి శత్రువు అయినా సరే కదా. సో రావణాసురుడు హనుమంతుల వారి స్ట్రెంగ్త్ని పొగుడతారు. సో పొగిడిన తర్వాత అదే బ్యాటిల్లో మళ్ళీ ఇంకోసారి రావణాసురుడు లక్ష్మణుని అన్కాన్షియస్ చేసేస్తాడు. అన్కాన్షియస్ చేసి కిడ్నాప్ చేద్దామని ఎత్తుతాడు. ఎత్తుదామనుకున్న టైంలో లక్ష్మణుడు చాలా వెయిట్ ఉంటాడు, రావణాసురుడు ఎత్తలేకపోతాడు. నిజానికి రావణాసురుడు కొండల్నే ఎత్తేవాడు, కానీ మన లక్ష్మణ స్వామిని ఎత్తలేకపోయాడు. ఎందుకంటే లక్ష్మణ స్వామి is none other than మన శేషు, అది Adiseshu, Ananta Seshu. So he is the Seshu కదా. సో అంత వెయిట్ ఉంటారు కదా. సో లక్ష్మణ స్వామిని మన రావణాసురుడు ఎత్తలేకపోతాడు. సో అప్పుడు మళ్ళీ హనుమంతుల వారు అదే స్పాట్కి వచ్చి రావణాసురుడికి ఒక్క పంచ్ ఒక్క బ్లో ఇస్తాడు. రావణాసురుడు అన్కాన్షియస్నెస్ అయిపోతాడు. వెంటనే లక్ష్మణ స్వామిని అలా ఎత్తుతాడు. కానీ హనుమంతుల వారు ఈజీగా ఎత్తగలరు, ఎందుకంటే లక్ష్మణ స్వామి అలౌడ్ హిమ్, అంటే వెయిట్ని సప్రెస్ చేసేసి హనుమంతుల వారి డివోషన్కి, ఆయన ప్రేమకి ఎత్తగలిగేలా చేస్తాడు. సో లక్ష్మణ స్వామి ఎత్తుతాడు, వేరే చోటుకి తీసుకెళ్తారు. ఇది the fierce battle between Hanuman and Ravanasura. And ఎవరి స్ట్రెంత్ ఎంత ఉందో తెలుసుగా. అది మన రామనామం పవర్ అంటే. జై శ్రీ సీతారాం, జై శ్రీ హనుమాన్, జై శ్రీ సీతారాం లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్కి జై.